మరో 4-5 రోజుల్లో ఎన్నికల షెడ్యూల్ వచ్చే వేళ అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో తమకి ఘోర ఓటమి తప్పదు, తెలుగుదేశం పార్టీ జనసేన ప్రభంజనం ఖాయం, ఏ సర్వే సంస్థలు సర్వే చేసినా అది జాతీయ సంస్థలైనా రాష్ట్ర సంస్థలైనా లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంతర్గత సర్వేలైనా పోలీసు నివేదికలైనా ఇంటెలిజెన్సీ నివేదికలైనా రెవెన్యూ నివేదికలైనా ఏది చేసినా కూడా ఆఖరికి సాక్షి నివేదికల సైతం రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ జనసేన ఘన విజయం ఖాయం అన్నది అర్థమైన తర్వాత ఇష్టారాజ్యంగా భయభ్రాంతులు చేయాలా, ఎన్నికల వేళ తెలుగుదేశం జనసేన కార్యకర్తల్ని భయభ్రాంతులు చేయాలా అన్న దురుద్దేశంతో అధికార మదంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో ఇష్టారాజ్యంగా ప్రవర్తిస్తున్నారు. మనం చూస్తూ ఉన్నాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభలకు మాత్రం స్కూళ్ళు కాలేజీలు అన్నిటికీ సెలవులు, 2 జిల్లాలు 3 జిల్లాలు 4 జిల్లాల నుంచి బస్సులు రావాల్సిన పరిస్థితి, ప్రైవేట్ వాహనాలు కూడా ఇవ్వాల్సిన పరిస్థితి, పొదుపు మహిళల్ని వాలంటీర్లని అందరినీ కూడా తరలించే పరిస్థితి. అదే చంద్రబాబు గారిదో పవన్ కళ్యాణ్ గారిదో లోకేష్ గారిదో సభలంటే ఎక్కడా బస్సులు ఇవ్వరు. అంతేకాదు పోలీస్ యంత్రాంగం చేత సహకరించనివ్వరు, ట్రాఫిక్ని క్రమబద్ధీకరించరు, ఎక్కడికక్కడ అడ్డంకులు. ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంతో వేగలేం, రాష్ట్రం అన్ని రకాల ముందుకు సాగాలంటే ఏదైతే అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు, మన బిడ్డలకు ఉద్యోగాలు, ఏకైక రాజధాని అమరావతి అంతర్జాతీయ నగరాలతో పోటీ పడాలంటే అనుభవజ్ఞుడైన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని భావించిన ప్రజలు తెలుగుదేశం జనసేనకి ఓటేసేదానికి సంసిద్ధంగా ఉంటే, ఏదైతే ఇష్టారీతిన ప్రవర్తిస్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ దురాగతాల్ని భరించలేక అనేక మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీ జనసేనల్లో చేరుతూ ఉంటే చేరిన వారి మీద బెదిరింపులు, అక్రమ కేసులు, నిర్బంధాలు, నిషేధాజ్ఞలు అయినా లెక్క చేయకుండా రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ జనసేన సభలకి ఎన్ని అడ్డంకులు సృష్టించినా జనం పోటెత్తుతున్నారు, స్వచ్ఛందంగా వస్తూ ఉన్నారు. అంతేకాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎన్ని వేధింపులకు గురి చేసినా, నిర్బంధాలు పెట్టినా, నిషేధాజ్ఞలు పెట్టినా, కేసులు పెట్టినా లెక్క చేయకుండా మీ నిషేధాజ్ఞలు ఎంతకాలం, మహా అంటే 4 రోజులు 5 రోజులు ఎటు నోటిఫికేషన్ వస్తుంది, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మీరేం చేయగలుగుతారని చెప్పని తెగించి ముందుకు వస్తూ ఉంటే జీర్ణించుకోలేని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దలు, ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరీ బరి తెగించి ఇష్టారీతిన అధికారాన్ని వాడి వేధిస్తూ ఉన్నారు. దానికి ఉదాహరణే మాజీ మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారు. పొంగూరు నారాయణ గారు రాష్ట్రంలోనే తెలుగుదేశం పార్టీకి ఒక వెన్నెముక. పొంగూరు నారాయణ గారు ఎవరితో వివాదాలకు వచ్చే వ్యక్తి కాదు, ఎవరితో వివాదాలకు వచ్చే వ్యక్తి కాదు. తాను తెలుగుదేశం పార్టీని నమ్మాడు, చంద్రబాబు గారిని నమ్మాడు. పొంగూరు నారాయణ గారు ఆ రకంగా తన వంతుగా సహాయ సహకారాలు తెలుగుదేశం పార్టీకి అందిస్తూ ఉన్నారు. అనేక రకాల తెలుగుదేశం పార్టీ శిక్షణా తరగతుల్లో కానీ, సోషల్ మీడియాలో కానీ, డిజిటల్ మీడియాలో కానీ అనేక విధాల పొంగూరు నారాయణ గారు తెలుగుదేశం పార్టీకి సేవలు అందిస్తున్నారు. పొంగూరు నారాయణ గారి మీద గత 5 సంవత్సరాల్లో ఎన్ని కేసులు పెట్టారో లెక్కే లేదు. నాకు తెలిసి రాష్ట్రంలో అనేక పోలీస్ స్టేషన్లలో వారి మీద కేసులు బనాయించిన పరిస్థితి. ఎక్కడో ఒక మూల కాలేజీలో ఏదైనా జరిగితే ఆ యొక్క బాధ్యత ప్రిన్సిపాల్ తీసుకుంటారు, దానికి కూడా పొంగూరు నారాయణ గారు అంటే ఒక భయభ్రాంతులు గురి చేసే రీతిలో. ఇటీవల కాలంలో డ్రగ్స్ ఉన్నాయని నారాయణ హాస్పిటల్కి వెళ్ళి విధ్వంసం చేసిన తీరు, తీరా ఏమీ లేని పరిస్థితి. కనీసం ప్రాథమిక సమాచారం లేకుండా వెళ్ళి అక్కడ ఏమీ దొరకనప్పుడు అయ్యా పొరపాటు అయిపోయింది, తప్పు అన్న ఒక మాట కూడా చెప్పకుండా బరి తెగించి వ్యవహరించిన తీరు. అన్నిటికీ మించి మరో 4 రోజుల్లోనో 5 రోజుల్లోనో నోటిఫికేషన్ రాబోతుంది. ఈరోజు నెల్లూరులో కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులు, మరి కొంతమంది వ్యాపారస్తుల మీద దాడులు. ఆ దాడులు కూడా ఒక భయభ్రాంతులు చేసే రీతిలో మొత్తం కూడా వ్యవహరించిన వ్యవహారం. తెలుగుదేశం పార్టీ జిల్లా మహిళా నాయకురాలు, నెల్లూరు నగర ఎన్నికల్లో కీలక పాత్ర పోషిస్తున్న ముప్పాళ్ల విజేతారెడ్డి గారి ఇంటి మీద జరిగినటువంటి పోలీసుల దాడి. తీరా అక్కడ పోలీసులు సాధించింది ఏమిటంటే 25,000 క్యాష్ దొరికింది. నేను అడిగాను పోలీసుల్ని, ఏంటండి ఇది అని అడిగితే, సార్ సోదాలకు వచ్చామన్నారు.
సోదాలు పూర్తయినాయని అడిగాను, పూర్తయినాయి సార్ అన్నారు. 25,000. నేను అడుగుతున్నా, ఏ ఇంట్లో ఈరోజు 25,000 ఉండవండి? 5,000, 3,000, 10,000, 25,000, 1,00,000, 2 లక్షలు, 3 లక్షలు అంటే మనుషుల ఆర్థిక స్థాయిని బట్టి ఉండే పరిస్థితి. 25,000 ఒక భయభ్రాంతులు చేశారు ఇంట్లో. వారి బెడ్రూమ్లోకి వెళ్ళారు, వారి కిచెన్ రూమ్లోకి వెళ్ళారు, ఆఖరికి ఆ యొక్క నిత్యావసర వస్తువుల సరుకు డబ్బాలు కూడా తీసివేసిన పరిస్థితి. ఎంతవరకు సమంజసం? ఇంకా అదేవిధంగా కొంతమంది వ్యాపారస్తుల మీద దాడులు, ఆడిటర్ల మీద దాడులు. న్యాయం చెప్పాలంటే ఆడిటర్లు తప్పు చేస్తే పోలీసులు చర్య తీసుకోవచ్చు, కానీ ఆడిటర్ల వద్దకు వెళ్ళి మీ క్లయింట్ రహస్యాలు చెప్పండి, మీ రికార్డులు ఇవ్వండి అని అడగటం నాకు తెలిసి తప్పు. అలాంటిది ఆడిటర్ ప్రసాద్ రెడ్డి గారు ఇంటి మీద పోలీసులు దాడి. ఆడికి వెళితే అర్ధ గంట అన్నారు పోలీసులు, మళ్ళీ గంట అన్నారు, మళ్ళీ 2 గంటలు అన్నారు. అంతిమంగా వీళ్ళు సాధించింది ఏమిటి? బంగారు వ్యాపారి శ్రీనివాసులు గారి ఇంటి మీద దాడి చేశారు. బంగారు వ్యాపారి శ్రీనివాసులు గారు ఒక మాట చెప్పారు, అయ్యా నా ఇంట్లో ₹1 కోటి మీరు ఉందంటున్నారు, ఉంది, ఎల్లుండి నాకు రిజిస్ట్రేషన్ ఉంది, పత్రాలు చూపిస్తున్నాను, ఈ ₹1 కోటి యాడ్ నుంచి వచ్చిందో కూడా చూపిస్తున్నాను, నాది డబ్బుని స్వస్థాలతో రాసిచ్చినా కూడా పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చిన పరిస్థితి. గురుబ్రహ్మం గారు ఎంత పారిశ్రామికత్వం మీకు తెలుసు. వారి ఏదైతే పెయింట్ అంగడిలో రోజువారీ కౌంటరే నాకు తెలిసి ఓ 20 లక్షలు దాకా ఉంటుంది. వారి ఇంట్లో 25 లక్షలు దొరికింది. ఎందుకంటే నిన్న ఆదివారం, మొన్న శనివారం 25 లక్షలు దొరికితే వారు స్పష్టంగా చెప్తున్నారు, ఏమండి మా రోజువారీ కౌంటరు లెక్కలు ఉన్నాయంటే లేదు నువ్వు పోలీస్ స్టేషన్ రావాలని. గురుబ్రహ్మం గారు ఎంత పెద్ద వ్యాపారం నెల్లూరులో, నెల్లూరు జిల్లాలో, పక్క జిల్లాలో అందరికీ తెలుసు. వారింట్లో 25 లక్షలు దొరికితే వారి అకౌంట్ చూపిస్తున్నా కూడా, వారి ఆడిటర్ చెప్పినా కూడా వినకుండా ఆ 25 లక్షల డబ్బులు మీరు రా పోలీస్ స్టేషన్. బంగారంగటి శ్రీనివాసులు గారేమో, అయ్యా నాకు ఎల్లుండి ల్యాండ్ రిజిస్ట్రేషన్ ఉంది, ఇదో ₹1 కోటి ఏ రకంగా వచ్చే చూపిస్తున్నాను, ఇది నా డబ్బేనని చెప్పని స్వస్థలతో రాసిచ్చిన వారిని తీసుకెళ్లిన పరిస్థితి, డబ్బును సీజ్ చేసిన పరిస్థితి. అన్నిటికీ మించి ప్రసాద్ రెడ్డి గారు స్పష్టంగా చెప్పారు, అయ్యా గోల్డ్ లోన్ పెట్టి 20 లక్షల రూపాయలు తీసుకున్నాను, ఇదో రసీదులు, గోల్డ్ లోన్ రసీదులను చూపిస్తుంటే అదేమి దొంగ రసీదులు కాదు కదా, గోల్డ్ లోన్ రసీదులే కదా, బ్యాంకులు ఇచ్చిన లోనే కదా, మరి 20 లక్షల రూపాయలు గోల్డ్ లోన్ అని చెప్పినా కూడా వినకుండా తీసుకెళ్లిన పరిస్థితి. అన్నిటికీ మించి డాక్టర్ సంపత్ గారిది అయితే మరీ దారుణం. వారు బ్యాంకులో డ్రా చేశారు, దాదాపుగా 25 లక్షల రూపాయలు బ్యాంకులో వారు డబ్బులు డ్రా చేశారు. చెప్పారు ఈ డేట్లో ఇంత చేశా, ఈ డేట్లో ఇంత చేశా, ఈ డేట్లో ఇంత చేశా అని. అయినా కూడా అవన్నీ మాకు తెలియదు, మీరు రావాలా అన్న పరిస్థితి. ఏమిటి అరాచకం అడుగుతుంది.